ప్రజలను వదిలిపెట్టి నేల వదిలిపెట్టి సాము చేయాల. గాంధీ ఎందుకు కొల్లాయి ధరించాడు? చాలామంది ఒంటికి కట్టుకోవడానికి బట్టలు లేని కాలంలో స్వతంత్ర పోరాటం జరిగింది. స్వతంత్ర పోరాటం అంటే గాంధీ గారి పేరు చెప్తారు. అసలు ఎన్ని స్రవంతులు స్వతంత్ర పోరాటంలో ఒకసారి పరిశీలన చేయండి. అల్లూరి సీతారామరాజు గారి గురించి మనం ఈ సందర్భంగా ప్రస్తావన చేసుకోవాలి. అల్లూరి సీతారామరాజు గారిని చూసి సినిమాలో చూసిన వీరత్వం చూశారు తప్ప అల్లూరి సీతారామరాజు వాళ్ళందరినీ స్వతంత్ర పోరాటంలో భాగస్వామ్యం చేయడానికి ఆయన ఏం చేశాడో ఎవరు చెప్పరు. ఆ పుస్తకాలు చదివితే మనకి అర్థం. ఆయన చదువుకొని దేశమంతా తిరిగి వచ్చాడు. దేశమంతా తిరిగి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఇవన్నీ అడ్డం వస్తాయని చెప్పేసి పెళ్లి మానేశాడు. పెళ్లి మానేయటమే కాకుండా ఈ పేదలకు సంబంధించిన అనేక రుగ్మతలు జబ్బులు చేస్తే ప్రతిదానికి దేవుణ్ణి మొక్కడం తప్ప ఏమీ వైద్యం తెలియని రోజుల్లో వైద్యం నేర్చుకున్నాడు. వాళ్ళందరికీ వైద్యం అందించాడు. ఈ పని సుందరయ్య గారు కూడా చేశాడు. స్వతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు ఏదైతే పాత్రను పోషించాడో ఆ పాత్ర గ్రామాల్లో పేదలకి వైద్యం అందని కాలంలో అది కాన్పులు సరిగా జరగక చనిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ దాన్ని అందించడం కోసం ఆయన వైద్య వృత్తి నేర్చుకున్నాడు. సహజంగా మనం చెప్తుంటాం, ఇప్పుడు ఆశా కార్యకర్తలు ప్రసవానికి సంబంధించి ఖచ్చితంగా హాస్పిటల్లోనే చేసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ధైర్యం ఇచ్చి మరీ పంపిస్తున్నారు. ఆ రోజులు ఇవన్నీ లేవు కదా. వాళ్ళందరికీ ఆ రకమైన ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఆయనే ప్రసవాలు చేశారని చెప్పేసి అని కూడా చరిత్రలో చెప్తారు. మంత్రసానితనం చేశారు. అంటే పేద ప్రజల పట్ల ఆయనకున్న అంకిత భావం అలా ఆ పట్టుదల తెలియజేస్తుంది. అంటే ఆయన ఉపన్యాసాలు చెప్పడానికి ఒక్కదానికే చేయలేం. ప్రజల మధ్య ప్రజలతో ఉన్నాడు, ప్రజలతో మమేకమై ఉన్నాడు. దానికి మనం ఆయన జీవితాన్ని పరిశీలన చేస్తే చాలా విషయాలు వస్తాయి. మొట్టమొదట వాళ్ళలో చౌకధరల దుకాణం పెట్టాడు. ఇప్పుడు చౌకధరల దుకాణం కావాలనే డిమాండ్ దేంట్లోంచి వచ్చిందంటే ప్రత్యక్ష అనుభవం నుంచి ఆయన ప్రతిపాదించిన అంశాలు. చాలామంది ఏం సాధించారు ఏం సాధించారు అంటారు. సాధించినవి చాలా ఉన్నాయి. కమ్యూనిస్టులు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం ఎవరు పోరాడితే వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? కాంగ్రెస్ నందికొండ పందికొండ అని ఎగతాళి చేసిన కాంగ్రెస్ శంకుస్థాపన చేసి తప్ప ఎన్నికలకు పోలేని పరిస్థితి వచ్చింది 55 ఎన్నికల నాటి. అంటే కమ్యూనిస్టులు ఇప్పుడు ప్రతివాడికి ఇంటి స్థలం ఇవ్వాలి. ఎవరు ఇంటి స్థలం కోసం పోట్లాడింది? అంటే ఒక దశ పోరాటాలు చేస్తే అది ప్రచార నినాదాల నుంచి పోరాట నినాదాలుగా మారిన తర్వాత అనివార్యంగా పాలక వర్గాలు ఎన్నికల ఎజెండాలు పెట్టి కొన్నైనా చేయకుండా తప్పని పరిస్థితులు వచ్చినాయి. ఇది మనం గమనించాలి. సుందరయ్య గారి కాలం స్వతంత్ర పోరాట కాలం, ఆ తర్వాత సోవియట్ యూనియన్, దాని సోషలిజం యొక్క భావజాలం.